ఉన్నాయో లేవో మనం పరిశీలించమని చెప్పాడు. పరిశీలించాలి కదా మరి. ఇప్పుడు పరిశీలిద్దాం. ఏది చిక్కుముడి అన్నాడు. చిక్కుముడి కాదు, అసలు ముడే లేదు అక్కడ. ఏంటో చూద్దాం. ఆయన ఏమన్నాడు? యాకోబు గారు ఏడు సంవత్సరాలు రాహేలు కోసం కొలువు చేసి ఏడు సంవత్సరాలు ముందు లేయాను పెళ్లి చేశాడు, తర్వాత రాహేలు పెళ్లి చేశాడు మామగారు. అంటే పద్నాలుగు సంవత్సరాలు పెళ్ళిళ్ళు అయ్యాయి కదా. పద్నాలుగు సంవత్సరాల తరువాత, రెండు పెళ్ళిళ్ళ తరువాత పిల్లలు పుట్టడం ప్రారంభించారు అన్నాడు మన సత్యబాబు గారు. ఆదికాండం ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి మొదలుపెట్టి మీ ఇష్టం ఎన్నిసార్లు చదువుతారో చదవండి. పద్నాలుగు సంవత్సరాల తరువాత యాకోబుకి పిల్లలు పుట్టడం ప్రారంభించారు అనే ఒక్క రెఫరెన్స్ బైబిల్లో ఉంటే నేను కూడా క్రైస్తవ్యాన్ని వదిలిపెట్టేస్తాను. సత్యబాబు గారు, ex pastor సత్యబాబు గారు, మీరు సత్యబాబు అయినా బాగుండు, పాస్టర్ అయినా బాగుండు, ఎలీషా ఎలీషా అయినా బాగుండు. ఎలీషా సత్యబాబు అని పేరు పెట్టుకున్నప్పుడే మీ మీద అనుమానం రావాలి క్రైస్తవానికి, వీడు అటా ఇటా అని. మొత్తానికి ఏదో అటు ఇటు కాకుండా మొత్తానికి స్టేట్మెంట్ ఇచ్చారు కదా సత్యబాబు గారు, ఎలీషా సత్యబాబు గారు. యాకోబుకి పద్నాలుగు సంవత్సరాల తరువాత పిల్లలు పుట్టడం ప్రారంభించారు అనే మాట బైబిల్లో ఎక్కడుంది? నంబర్ టూ, యాకోబు రెండు పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత పిల్లలు పుట్టడం ప్రారంభించారని బైబిల్లో ఎక్కడుంది? మీరే కదా సత్యబాబు గారు బైబిల్ పక్కన పెట్టుకొని నేను చెప్పినవి అలా ఉన్నాయో లేవో ఆలోచించండి అన్నావు కదా అని మరలా ఓవర్ కాన్ఫిడెన్స్లో ఏం చెప్పావు? ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం నుండి నలభై ఒకటి వరకు వ్రాయబడింది. యాకోబు ఇరవై సంవత్సరాలు ఊడిగం చేశాడనే మాట మీ మీరు చెప్పారు కదా. అది ఊడిగం కాదు, ఇల్లరికం. ఇల్లరికం అంటారు దాన్ని, ఊడిగం అనరు, ఇల్లరికం అని పిలుస్తారు దాన్ని. అంటే భార్య కోసం కొలువు చేయడం ఇల్లరికం అని పిలుస్తారు మన భారతదేశంలో అయితే. అక్కడ కొలువు చేయడం అంటారు, ఊడిగం అంటారు దాన్ని. ఊడిగం అంటే మన భారతదేశంలో ఇప్పటికీ చేస్తున్నదే, కులం తక్కువ వాళ్ళు కులం ఎక్కువ వాళ్ళ దగ్గర చేస్తున్నారే, చేయించుకుంటున్నారే, దాన్ని ఊడిగం అంటారు ఎలీషా సత్యబాబు గారు. అర్థమైందా? లేదా ఇప్పటికీ మీరు ఇలాంటి సంస్థలు పెట్టుకొని ఇప్పుడు నీవు శివ కరుణాకర్ సుగ్గున చేస్తున్నావే దాన్ని ఊడిగం అంటారు. లేకపోతే కరుణాకర్ సుగ్గున ఇంకా పెద్ద పెద్ద బాబాలకు చేస్తున్నాడే దాన్ని ఊడిగం అంటారు. దీన్ని ఏమంటారంటే ఇల్లరికం అని మన భారతదేశ భాషలోను, ఇక బైబిల్లో అయితే కనుక కొలువు చేయడం అని పిలుస్తారు. పద్నాలుగు సంవత్సరాలు ఊడిగం చేశాడు, ఇక ఆరు సంవత్సరాల్లో పిల్లలు కన్నాడు అన్నావు కదా. మరి దీనికి రెఫరెన్స్ చూపించావు ఇరవై సంవత్సరాల దానికి ముప్పై ఒకటి ముప్పై ఎనిమిది నుంచి నలభై ఒకటి వచనాల్లో. మరి పద్నాలుగు సంవత్సరాల తరువాత పిల్లలు పుట్టడం ప్రారంభించారు, దానికి రెఫరెన్స్ ఎక్కడ సత్యబాబు గారు? రెండు పెళ్ళిళ్ళు అయిన తర్వాత పిల్లలు పుట్టడం ప్రారంభించారు యాకోబుకి అనే మాట, దానికి రెఫరెన్స్ ఎక్కడ పాస్టర్ గారు, ex pastor గారు, బుర్రలేని తలలో గుజ్జులేనటువంటి సత్యబాబు గారు, ఎక్కడుంది ఆ మాట బైబిల్లో?
లేదు కదా. నీ సొంత పైత్యాన్ని నీ చందమామ కథల పుస్తకాల్లో కుమ్మరించుకో, అడిగే వాళ్ళు ఉండరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర పుస్తకాలు ఏముండవు క్రాస్ చెక్ చేసుకోవడానికి. నీ చందమామ కథల పుస్తకం ఉంది కదా, ఆ పుస్తకాలకు సంబంధించి నీ సొంత పైత్యాన్ని కుమ్మరించావనుకో, వినే వాళ్ళ దగ్గర ఆ పుస్తకాలు ఉండవు క్రాస్ చెక్ చేసుకోవడానికి. కానీ బైబిల్లో దూరం ఏదైనా చెప్పాలనుకున్నావు అనుకో, అందరి చేతిలో బైబిల్ ఉంటుంది. క్రాస్ చెక్ చేసినప్పుడు ఎవడైనా గుర్తుపడతాడు. పద్నాలుగు సంవత్సరాల తర్వాత యాకోబు పిల్లలు పుట్టడం ప్రారంభించారనమాట బైబిల్లో లేదు కదా. ఇద్దరు భార్యల తర్వాత, ఇద్దరిని పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు పుట్టడం ప్రారంభించారు బైబిల్లో లేదు కదా. మరి నీ సొంత పైత్యాన్ని, నీ తలలో ఉన్న మలాన్ని నోటి ద్వారా ఎందుకు కుమ్మరించావు యూట్యూబ్లో? ఏ సత్యబాబు, నీ తలలో ఉన్న మలాన్ని నీ దగ్గరే పెట్టుకో, లేదా నీ చందమామ కథల పుస్తకం సంబంధించి వాటిలో కక్కుకొని వాటిని నీ వ్యక్తులకు బోధించుకో. కానీ బైబిల్లో దూరినప్పుడు రెఫరెన్స్ కావాలి. నీవే అన్నావు కదా బైబిల్ పక్కన పెట్టుకొని పరిశీలించండి అని, ఎక్కడుంది బైబిల్లో? ఇకపోతే విను, ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఆదికాండము ఇరవై తొమ్మిదవ వచనం నుంచి ఇరవై తొమ్మిదవ వచనం నుంచి ఈ ముప్పై ఐదు వరకు లేయాను పెళ్లి చేసుకోగానే మరుసటి సంవత్సరం నుండే, ఆ సంవత్సరం నుండే లేయాకు పిల్లలు పుట్టడం ప్రారంభించారు. అలా లేయాకు నలుగురు నలుగురు పుట్టి పుట్టిన తర్వాత అప్పుడు లేయాకు గర్భం ఉడిగింది. ఆ తర్వాత రాహేలు కోసం యాకోబు చేసినటువంటి కొలువు దినాలు అయిపోయాయి కాబట్టి ఏడు సంవత్సరాలు, అప్పుడు రాహేలు పెళ్లి చేసుకున్నాడు. రాహేలు పెళ్లి చేసుకోకముందే యాకోబుకి నలుగురు పిల్లలు, రూబేను, షిమ్యోను, లేవి, యూదా. ఇది ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఐదు వరకు వ్రాయబడినటువంటి సందర్భం. లేయాను పెళ్లి చేసుకున్న తర్వాత లేయాకు పిల్లలు పుట్టడం ప్రారంభించారు. ఇక రాయబడిన మాట ఏంటంటే, ముందు కూడా రాహేలును ప్రేమించే కొలువు చేశాడు, కానీ లేయాను ఇచ్చాడు. తర్వాత కూడా రాహేలు కోసమే కొలువు చేస్తున్నాడు. లేయను పెళ్లి చేసుకుని కూడా ప్రేమ మాత్రం రాహేలు మీద ఉంది, కానీ కాపురం మాత్రం లేయతో చేస్తున్నాడు. ఈ ద్వేషాన్ని, అంటే ద్వేషం అంటే అసహించుకుంటున్నాడని కాదు, రాహేలు మీద ఉన్నంత ప్రేమ లేయా మీద లేదు. కనుక ఈ ద్వేషాన్ని చూసినటువంటి దేవుడు లేయా గర్భాన్ని తెరిచాడు. లేయా గర్భాన్ని తెరిచాడు. చూడు, ఎందుకు అంటే ఎలా చెప్పగలం మనం అంటే, లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి, ముప్పై ఒకటి వచనం, లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరిచెను, రాహేలు గొడ్రాలై ఉండెను. లేయా గర్భాన్ని దేవుడు తెరిచాడు. ఇక్కడ మొదట యాకోబు జీవితంలో ఎంతమంది పుట్టారు, లేయకి ఎంతమంది పుట్టారు అనే విషయాన్ని చెబుతున్నాడు ఇక్కడ గ్రంథకర్త.
క్రోనలాజికల్ ఆర్డర్లో కాకుండా ఏం జరిగిందని చెప్తున్నాడు. మొదట రాహేలును పెళ్లి చేసుకోక ముందు లేయాకు పిల్లలు లేరని, లేకపోతే రాహేలును పెళ్లి చేసుకునేంత వరకు కూడా ఈ పద్నాలుగు సంవత్సరాలు యాకోబు పిల్లలు కనలేదు అని బైబిల్లో లేదు కదా. అంటే లేకపోతే ఎలా చెప్తున్నారు మీరు అనేటట్టుగా మీరు అడగచ్చు. ఇప్పుడు చెప్తాను, చాలా జాగ్రత్త వినండి. ముప్పై అధ్యాయం మొదటి వచనం, రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి. రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవుట చూచి, పిల్లలు అంటే బహువచనం కదా, ఎందుకు పిల్లలు కనకపోవుట అని అంటున్నాడు అంటే అప్పటికే రా లేయాకు పిల్లలు ఉన్నారు కాబట్టి. లేయాను పెళ్లి చేసుకున్న తర్వాత ఏడు సంవత్సరాలు ఉంది యాకోబుకి రే రాహేలు పెళ్లి చేసుకోవడానికి. ఈ ఏడు సంవత్సరాల్లో పిల్లలు లేరని బైబిల్ చెప్పలే, నలుగురు పిల్లల గురించి బైబిల్ చెప్పింది. రూబేను, షిమ్యోను, లేవి, యూదా. అప్పుడు లేయాకు గర్భం ఊడిగింది. ఈ ఏడు సంవత్సరాల తర్వాత రాహేలుని ఎప్పుడైతే పెళ్లి చేసుకున్నాడో అప్పుడు మొదటి నెలకు, రెండో నెలకు, మూడో నెలకే రాహేలుకు గర్భం రాకపోతే రాహేలుకు కోపం వచ్చింది, బాధ అనిపించింది, అవమానం అనిపించింది. ఎందుకని? అప్పటికే లేయాకు నలుగురు పిల్లలు ఉన్నారు కాబట్టి. ఒకవేళ అప్పటికే లేయాకు పిల్లలు లేకపోతే, పుట్టకపోతే రాహేలు బాధపడాల్సిన అక్కర్లేదు, అవమానపడాల్సిన అక్కర్లేదు, యాకోబు దగ్గరికి వెళ్ళి కోప్పడాల్సిన అక్కర్లేదు, నాకు గర్భఫలం ఇమ్ము అని కోప్పడాల్సిన అక్కర్లేదు. లేయాకు అప్పటికే పిల్లలు ఉన్నారు కాబట్టి రాహేలుతో పెళ్లి కాగానే వెంటనే రాహేలు మీద ఆ ఒత్తిడి పడింది, వెంటనే నాకు కూడా పిల్లలు కలగాలి. అయితే ఆలస్యం అయ్యే కొద్దీ, నెల నెల ఆలస్యం అయ్యే కొద్దీ ఒత్తిడి ఎక్కువై అప్పుడు యాకోబు దగ్గరకు వచ్చి నాకు గర్భఫలం కావాలి అని గొడవ చేస్తోంది. కనుకనే రాహేలు పిల్లలు కనకపోవుట చూచి అనుంది. పిల్లలు పిల్లలు బహువచనం వాడబడింది. ఇరవై తొమ్మిదో అధ్యాయం అక్కడి నుంచి మనం చివరి వచనం దాకా నలుగురు పిల్లల గురించి గ్రంథకర్త చెప్పేశాడు, ఆల్రెడీ చెప్పేశాడు. ఏడు సంవత్సరాల తర్వాత పెళ్లి చేస్తున్నటువంటి రాహేలు గురించి ముప్పై అధ్యాయం మొదటి వచనం నుంచి చెబుతున్నాడు. ఆ పై వచనాల్లో రాహేలు రాకముందు చెప్పబడితే ముప్పై అధ్యాయం మొదటి వచనం నుంచి రాహేలు వచ్చిన తర్వాత ఏం జరిగింది? ఇప్పుడు రాహేలు గొడ్రాలు. మొదటి నెల తాను గర్భవతిగా నిరూపించబడలే, రెండవ నెల మూడవ నెల గర్భవతిగా నిరూపించబడలే. అప్పుడు తాను కోపం వచ్చింది, బాధ అనిపించింది, యాకోబు దగ్గరికి వెళ్ళింది. అప్పుడు తాను తీసుకున్న తీర్మానం ఏంటంటే, నా ఉపపత్ని అయినటువంటి బిల్హాతో వెళ్ళి నీవు పిల్లలు కను అని బిల్హాని ఇవ్వడం జరిగింది. అప్పుడు బిల్హాతో దాను, నఫ్తాలి అనేటువంటి వ్యక్తులు పుట్టడం జరిగింది. ఎవరికి? ఉపపత్నికి. అప్పటికే నలుగురు పిల్లలు ఉన్నారు లేయాకి. అటు తర్వాత ఏం జరిగింది? రూబేను వెళ్ళి ఒక గోధుమల పంట కాలంలో పుత్రధాతు వృక్ష ఫలాలు తీసుకుని వచ్చాడు. రూబేను వెళ్ళి, రూబేను ఎవరు? లేయా పెద్ద కొడుకు. ఇక్కడ ఆలోచించండి, నేను చెప్పాను కదా అప్పటికే లేయాకు నలుగురు పిల్లలు ఉన్నారని, దానికి ఇది పనికొచ్చేటువంటి వచనం. ఒకవేళ రాహేలును పెళ్లి చేసుకున్న తరువాతనే గనక లేయా కూడా పిల్లలు పుట్టి ఉంటే, పద్నాలుగు సంవత్సరాల తర్వాతనే పిల్లలు పుట్టి ఉంటే, అప్పటికి రూబేను వయసు ఎంత ఉండాలి? రూబేను వయసు ఎంత ఉండాలి? రూబేను మొదటివాడు, తర్వాత షిమ్యోను, లేవి, యూదా, అటు తర్వాత ఈ ఎవరు ఇస్సాకారు, జెబూలూను, తర్వాత తర్వాత దీనా. ఈ ఆరు సంవత్సరాల కాలంలో అనుకున్నా సరే రూబేను పెద్దవాడు కదా, ఎప్పుడు తీసుకొచ్చాడు పుత్రధాతు వృక్షాలు? ఎప్పుడు తెచ్చాడు? తర్వాత మరలా ఇస్సాకారు జెబూలూను పుట్టింది పుత్రధాతు వృక్షాలకే కదా, ఆ ఫలాలకే కదా. కాబట్టి అప్పటికి రూబేను వయసు మూడు సంవత్సరాలు లేదా నాలుగు సంవత్సరాలు ఉంటుంది. మూడు నాలుగు సంవత్సరాల పిల్లాడు పుత్రధాతు వృక్ష ఫలాలు తీసుకుని రాగలడా? అసలు ఆ ఫలాలు తింటే పిల్లలు పుడతారనేటువంటి ఆ సమాచారం ఎవరైనా చెప్పినా సరే, ఎందుకంటే వాళ్ళంతా గొర్రెలు మేపుకునేవాళ్ళు కదా, పశువులు మేపుకునేవాళ్ళు కాబట్టి పెద్దలు మాట్లాడుకుంటుంటే వింటారు కాబట్టి మూడు నాలుగు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి రూబేనుకి ఎవరైనా చెప్పినా సరే విన్నా సరే ఈ పళ్ళు తీసుకుని వెళ్ళి మా అమ్మకి ఇవ్వాలి, ఎందుకంటే మా అమ్మకి రాహేలుకి మధ్య ఒక గొడవ నడుస్తుంది, ఒక అంతర్యుద్ధం నడుస్తుంది పిల్లల విషయంలో, కాబట్టి నేను ఈ వృక్ష ఫలాలు తీసుకుని మా అమ్మకి ఇవ్వాలి అనేటువంటి విషయం రూబేనుకు చెప్పినా అర్థం కాదు. ఎప్పుడు అర్థమవుతుంది? కనీసం రూబేనుకి పది సంవత్సరాలైనా ఉండాలి. కనీసం పది సంవత్సరాలైనా రూబేనుకు ఉంటే, పది పదకొండు పన్నెండు సంవత్సరాలైనా ఉంటే అప్పుడు తాను పశువులతో పాటు వెళ్ళినప్పుడు వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు మాట్లాడుకుంటూ ఉంటారు కదా, వీళ్ళిద్దరి తల్లుల మధ్య జరుగుతున్నటువంటి ఆ గొడవను మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ వృక్షం, ఈ చెట్టు పలానా చెట్టు, ఈ తీగ పలానా తీగ, ఎందుకంటే వాళ్ళు పశువుల మీద ఆధారపడి బతికేవాళ్ళు కాబట్టి అలా ఆ పుత్రధాతు వృక్ష ఫలాలు తీసుకుని వచ్చేదానికి అవకాశం ఉంది. ఎవరికి? రూబేనికి. ఒకవేళ పద్నాలుగు సంవత్సరాల తర్వాత యాకోబు పిల్లలు పుట్టడం ప్రారంభమైతే, రూబేను పెద్దవాడైతే తాను పుత్రధాతు వృక్షాలు తీసుకొని రావాలంటే, ఆ వృక్ష ఫలాలు తీసుకొని రావాలంటే మూడు నాలుగు సంవత్సరాల వయసులో అసలు చెప్పినా అర్థంగా తీసుకొని రాడు కదా. కాబట్టి లేయాకి రాహేలును వివాహం చేసుకోకముందే తాను వివాహమైన మొదటి సంవత్సరం నుండే నలుగురు పిల్లలు పుట్టారు. యూదా తర్వాత లేయా గర్భం ఉడిగింది, ఇక పిల్లలు పుట్టలేదు. అటు తర్వాత రాహేలు వివాహం ఆడితే రాహేలు మీద ఆ ఒత్తిడి పడింది, అప్పటికే నలుగురు పిల్లలు ఉన్నారు కాబట్టి లేయాకి, అందుకని వచ్చి ఆ కోపంలో మాట్లాడింది. అప్పుడు తన ఉపపత్నిని ఇచ్చి దాను నఫ్తాలిని కన్నింది. ఏది? ఉపపత్ని ద్వారా. ఎప్పుడైతే దాను నఫ్తాలిని కన్నదో రాహేలు ఉపపత్ని, అప్పుడు లేయా కూడా తన ఉపపత్ని అయినటువంటి జల్ఫానిచ్చి గాదు ఆషేరును కనేటట్టుగా చేసింది. అటు తర్వాత పుత్రదాత వృక్షాలు తీసుకుని వస్తే, అంటే ఇంతమంది పుట్టిన తర్వాత నలుగురు, ఇక్కడ నలుగురు, మొత్తం ఎనిమిది మంది పుట్టిన తర్వాత ఎనిమిది సంవత్సరాల తరువాత, ఎనిమిది మంది పుట్టిన తర్వాత ఎనిమిది సంవత్సరాల తర్వాత, ఇకపోతే పెళ్ళి ఎంతకాలమైంది యాకోబుకి? ఏడు సంవత్సరాలు అయింది. అంతకంటే ముందు ఏడు సంవత్సరాలు, అందులో పుట్టిన నలుగురే కదా, మూడు సంవత్సరాలు ఉన్నాయి కదా. అంటే మొదటి సంవత్సరంలో రూబేను పుట్టినా సరే ఎనిమిది ప్లస్ మూడు ఎంత అవుతుంది? పదకొండు సంవత్సరాలు. అంటే పదకొండవ సంవత్సరం లేదా పన్నెండవ సంవత్సరంలో రూబేను వెళ్ళి అప్పుడు పుత్రదాత వృక్షాలు తీసుకుని వస్తే అప్పుడు లేయా ఇస్సాకారుని జెబూలుని దీనాను కన్నది. సరిపోయిందా లెక్క? ఇక్కడ సమస్య ఏంటంటే మన బుర్రలేని సత్యబాబు తానే ఒక సొంత పైత్యాన్ని కుమ్మరించాడు. అదేంటంటే పద్నాలుగు సంవత్సరాలు తీసివేసి ఈ పద్నాలుగు సంవత్సరాలు పిల్లలు పుట్టలేదనే విషయాన్ని తానే చెప్పాడు. ఇక మిగిలింది ఆరు సంవత్సరాలేనే ఆల్రెడీ తానే చెప్పాడు. చెప్పి ఈ ఆరు సంవత్సరాల్లో పదకొండు మంది ఎలా పుడతారనేటట్టుగా ఈ వ్యక్తి మాట్లాడాడు. అందుకని ఇటు పానుపరాకు వేసుకునేటువంటి, విమలు వేసుకునేటువంటి, పలుకుల్లో కేసరి ఉండేటువంటి ఈ వ్యక్తులు కానీ, లేకపోతే బైబిల్ పట్ల అంతంత మాత్రం అవగాహన ఉన్నటువంటి మిగిలినటువంటి వ్యక్తులు కానీ, అవును కదా ఆరు సంవత్సరాల్లో పదకొండు మంది ఎలా పుడతారనేటట్టుగా ఒక నిర్ధారణకు వచ్చారు. కాదు కాదు, లేయాను పెళ్లి చేసుకున్న మొదటి సంవత్సరం నుండే పిల్లలు పుట్టడం ప్రారంభించారు. దానికి సంబంధించిన రెఫరెన్స్ ఏంటంటే లేయా ద్వేషింపబడుట చూచి, లేయా ద్వేషింపబడుట చూచి యెహోవా లేయా గర్భాన్ని తెరిచాడు. ఎప్పటి నుంచి ద్వేషించబడుతుంది లేయా? డే వన్ నుంచి తాను ద్వేషించబడుతుంది అంతే కదా. ఉదయం తెల్లవారుగానే నాకెందుకు మోసం చేసావు, నాకెందుకు లేయా నుంచి పెళ్లి చేసావు అని గొడవ చేశాడు కదా. అప్పుడు కదా ఈ లాబాను చెప్పింది తన కోసం కూడా ఏడు సంవత్సరాలు కొలువు చేయమని. అంటే ఆ కొలువు ఏడు సంవత్సరాలు కొలువు చేస్తూ రాహేలును ప్రేమిస్తున్నాడు తప్ప లేయతో కాపురం చేస్తున్నాడు, ఆవిడను ప్రేమిస్తున్నాడు.